Hi viewers, welcome to my channel. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. ఈరోజు ఓంకారంలో మనం మంత్రబలం, అలాగే తీరని బాధలు తీరేందుకు ఈరోజు సాయంత్రం మహాగణపతిని ఎలా పూజించాలి, అదేవిధంగా రేపు ఉదయం మంగళవారం పంచమి రోజున మనకు సంతాన ప్రాప్తి కలగాలంటే నాగశిలలను ఏ విధంగా పూజించాలో మనం తెలుసుకుందాం. ముందుగా మంత్రబలం. ఈరోజు సోమవారం, రాహు నక్షత్రం కలిసిన రోజు దేవీ నామాన్ని స్మరించాలి. అమ్మవారి అనుగ్రహం మనం పొందాలంటే అమ్మవారి నామాన్ని జపించాలి. ఎప్పుడైతే అమ్మవారి ఆశీస్సులు మనతో ఉంటాయో అప్పుడు పరమేశ్వరుని ఆశీస్సులు కూడా మనతో ఉంటాయి. ఓం చాముండాయై నమః. ఓం చాముండాయై నమః. ఓం చాముండాయై నమః. ఈరోజు ఈ నామాన్ని జపించడం వలన మనకు ప్రశాంతత అనేది లభిస్తుంది. మనం చాలా పీస్ఫుల్గా ఉంటాము. రాక్షసులను సంహరించడం వలన అమ్మవారికి ఆ నామం అనేది ప్రాప్తించింది. అదేవిధంగా అమ్మవారు చెడ్డవాళ్లను, రాక్షసులను ఏ విధంగా సంహరించారో మనలో ఉన్న దుర్గుణాలు అంటే అహంకారం, కోపం, ద్వేషం, పగ, ప్రతీకారం, స్వార్థం ఇవన్నిటినీ కూడా అరికట్టి మనం దైవగుణాలను నింపుకోవాలి. ప్రేమ, ఆప్యాయత, అనురాగం, సేవాగుణం వీటన్నిటినీ కూడా మనం అలవ అలవరుచుకోవాలి. ఈ నామాన్ని మనం జపించడం వలన జన్మజాతకంలో ఉన్న రాహుదోషం అనేది తొలగిపోతుంది. అలాగే ఆరోగ్యం అనేది మనకు ప్రాప్తిస్తుంది. ఈరోజు మంచి మాటల్లో భాగంగా మనం ఒక పొలంలో విత్తనం వేస్తే అది చెట్టుగా మారి మనకు ఫలాలు ఇవ్వడం అనేది ప్రారంభమవుతుంది. అదేవిధంగా మనం ఏ క్రతువులైతే ఆచరిస్తామో, ఎలాంటి పనులైతే చేస్తామో అదేవిధంగా మంచి అనేది మనకు వస్తుంది. మంచి క్రతువులను ఆచరిస్తే మంచి మనకు ఫలంగా లభిస్తుంది. చెడు క్రతువులను ఆచరిస్తే చెడు మనకు ఫలంగా లభిస్తుంది. ఈరోజు ఎవరికైనా కూడా మనం చెడు చేస్తే మన స్వార్థం కోసం ఈర్ష, ద్వేషం, అసూయతో ఇతరుల జీవితాలతో నాశనం చేస్తే, ఇతరుల జీవితాలను ఇబ్బంది పెడితే భవిష్యత్తులో మనకు కూడా అదే రిపీట్ అవుతుంది. అందుకనే కోపాన్ని, ద్వేషాన్ని, అసూయను పక్కన పెట్టేయాలి. మన స్వార్థం కోసం ఇతరుల జీవితాన్ని నాశనం చేయకూడదు. ఒక వ్యక్తిని మనం వ్యక్తిగా చూస్తే వ్యక్తే కనపడతాడు. అదే వ్యక్తిని మనం గురువుగా భావిస్తే తనలో గురువు కనిపిస్తాడు. అదే వ్యక్తిలో మనం భగవంతుని చూడగలిగితే భగవంతుడు కనిపిస్తాడు. అదేవిధంగా భగవంతుని భగవంతునిగా చూస్తే భగవంతుడే కనిపిస్తాడు. ప్రకృతిని ప్రకృతిగా చూస్తే ప్రకృతే కనిపిస్తుంది. ప్రకృతి అంటే ఏదో పంచభూతాలలో ఒకటి అని అర్థం కాదు. ప్రకృతి అంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం, మన చుట్టూ ఉన్న వాతావరణం, మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్. మన మన ఎన్విరాన్మెంట్ ఏంటి? మన కుటుంబం. మన కుటుంబమే మన ఎన్విరాన్మెంట్. మన చుట్టూ ఎప్పుడూ ఉంటుంది. సో మనతో ఉన్న వాళ్ళను, మన కోసం ఉన్న వాళ్ళను, మన కుటుంబం వ్యక్తులను మనం ఎప్పుడూ ప్రేమగా చూసుకోవాలి. వారిని ఎప్పుడూ గౌరవించాలి. మన గురించి మనకన్నా చిన్నవాళ్ళు చెడుగా మాట్లాడుతున్నారు అంటే తప్పు వారిది కాదు, వారికన్నా పెద్దవాళ్ళది. ఎందుకంటే వాళ్ళు చెడుగా మాట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళు నేర్చుకొని అలా మాట్లాడుతున్నారు. సో ముందుగా మనం మా మారడం అనేది నేర్చుకోవాలి. మనలోని దుర్గుణాలను మనం దూరం పెట్టాలి. అప్పుడే కుటుంబంలో అందరూ బాగుంటారు. మనం మన ప్రకృతిని మనం మంచిగా చూసుకుంటేనే ప్రకృతి మనకు మంచి చేస్తుంది, మనకు మంచి మంచి ఫలాలను అనేది అందిస్తుంది. అందుకే ప్రకృతిని కాపాడడం అనేది నేర్చుకోండి. మనలో దుర్గుణాలను పెట్టుకొని ప్రకృతిని ఈ ఈ రోజుల్లో నాశనం చేసేస్తున్నారు. దానివల్ల మనము నాశనం అయిపోతున్నాము. సో మనలో ఉన్న చెడును ఎప్పుడూ కూడా అంతం చేసుకొని మంచి వైపు దారి వేస్తామో అప్పుడు మనకు మంచి రిటర్న్ రావడం అనేది ప్రారంభం అవుతుంది. ఇక ఒక కుటుంబం ఉంటుంది, తిరుపతిలో నివసిస్తారు. తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయీ, తల్లి హౌస్ వైఫ్. ఇద్దరు అమ్మాయిలు. ఒక అమ్మాయిని విదేశాలకు పంపించాలని ప్లాన్ చేసుకుంటారు, ఇంకొక అమ్మాయిని చదివించాలనుకుంటారు. ప్రతిరోజు వాళ్ళు ఓంకారం చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఒకరోజు అమ్మకి ఆరోగ్యం బాగాలేక హాస్పిటలైజ్ అవుతుంది. సో ఏం చేయాలో అర్థం కాక అమ్మ అనారోగ్యం పాలైందని చెప్పేసి పెద్ద కూతురు విదేశాలకు వెళ్ళడం ఆగిపోతుంది. సో హాస్పిటల్ చుట్టూ తిరిగి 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 అమ్మ చనిపోతుంది. ఇక పెద్దమ్మాయి విదేశాలకు వెళ్ళడం ఆగిపోతుంది. చిన్నమ్మాయి చదువు ఉంటుందో లేదో కూడా తెలీదు. అలాగే తండ్రి ఖచ్చితంగా జాబ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళ కుటుంబం అనేది తండ్రి జీతం పైనే ఆధారపడి ఉంది కాబట్టి. సో అప్పటి వరకు అమ్మ ఉన్నంత వరకు అంతా బాగుంది. అమ్మ ఉన్నంత వరకు బంధువులు చుట్టాలు అందరూ వచ్చి వెళ్ళారు. కానీ అమ్మ వెళ్ళిన తర్వాత ఏ ఒక్కరూ కూడా పట్టించుకోవడం మానేశారు. అన్ని పరిస్థితులు మారిపోయాయి. ఇవన్నీ చూసి చూసి వారికి మేము రోజు ఓంకారం ప్రోగ్రాం చూస్తాం, రోజు పూజలు చేస్తాం, రోజు భగవంతుడిని ప్రార్థిస్తాం, కానీ మాకు జరిగిన మంచి ఏమిటి? ఏది జరగలేదు. ఈరోజు మాకు ఈ దుర్ఘటన జరిగింది, మా ఇంట్లో విషాదం నిండుకుంది అని బాధపడుతూ ఉంటారు. ఇలా బాధపడుతున్న సమయంలో చిన్నమ్మాయి కాలేజ్ అడ్మిషన్ కోసం ఒక ఎగ్జామ్కి అప్లై చేస్తుంది. బెంగళూరుకి ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు సాఫ్ట్ కాపీ హాల్ టికెట్ చూపిస్తే అక్కడ వాళ్ళు లోపలికి పంపించరు. హార్డ్ కాపీ తీసుకురమ్మంటే అది అవుట్స్కట్స్లో ఉంటుంది. సో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సమయానికి అక్కడ ఉన్న ఒక పెద్ద ఆవిడ తన కారులో తీసుకెళ్ళి తీసుకొస్తుంది హాల్ టికెట్. అలా అది తీసుకురావడానికి నలభై నిమిషాల టైం పట్టింది. ఏదో విధంగా ఆ అమ్మాయి సమయానికి చేరుకొని ఎగ్జామ్ రాసింది. ఆ టైంలో ఆ చిన్నమ్మాయి అనుకుంటుంటుందట, భగవంతుడు ఉన్నాడు కాబట్టే ఈరోజు నాకు ఇలా ఎగ్జామ్ రాసే అదృష్టం లభించింది. లేదంటే ఈరోజు నేను ఈ ఎగ్జామ్ మిస్ అయితే భవిష్యత్తు ఏమైపోతుంది, ఏమైపోయేదో అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పటి నుంచి ఓంకారం ప్రోగ్రాం చూడడం మరలా స్టార్ట్ చేశారు. ఈ విధంగా మన మన జీవితంలో ఏదో చెడు జరిగిందని, ఎవరో మనల్ని మోసం చేశారు అని చెప్పి, మనకు కావలసిన వారు స్వర్గస్థులయ్యారు, దూరమయ్యారు అని చెప్పేసి మనం భగవంతుడిని నమ్మడం మానివేస్తే దాని వలన ఎలాంటి ప్రయోజనము ఉండదు. వారు చేసిన కర్మఫలాలకు అనుగుణంగా వారు అనుభవిస్తారు. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు పాండవులకు తోడుగా కృష్ణుడు ఉన్నాడు. వాళ్ళు కురుక్షేత్ర యుద్ధాన్ని జయించడానికి తోడ్పడ్డాడు. అంతా జరిగిన తర్వాత వాళ్ళు యుద్ధంలో గెలిచి విజయోత్సవాలు జరుపుకుంటున్నప్పుడు ద్రౌపది దాన్ని చూసి ఎంతో చలిస్తుంది, బాధపడుతుంది. ఎందుకంటే ఇంత ఇంత విజయోత్సవం జరుగుతున్నా కూడా తన పుత్రులు తనతో లేరని. సో ఆ వాసుదేవుణ్ణి, ఏంటి వాసుదేవ ఇలాంటి పరిస్థితి, నా పుత్రులు నాతో లేరు ఈ విజయోత్సవాన్ని చూడడానికి అంటే, అప్పుడు కృష్ణుడు చెప్తాడు, ఎవరి కర్మలు వారు అనుభవించి తీరాలి. నేను మీకు తోడుగా ఉన్నది యుద్ధం చేయడంలో, ధర్మ మార్గంలో నడవడంలో, అంతేకాని మీ కర్మలను మీరు అనుభవించి తీరాలి. కర్మఫలాల నుంచి ఎవరు తప్పించుకోలేరు. జన్మ జన్మల నుంచి మనతో ఉన్న కర్మఫలాలన్నీ సంచిత కర్మలుగా మారి అనుభవించే పరిస్థితి వస్తుంది. నేను మీకు తోడుగా ఉంటాను. మీరు అనుభవిస్తున్న బాధను ఎదుర్కొనే శక్తిని నేను మీకు ఇవ్వడం కోసం తోడుగా ఉంటాను అని చెప్పేసి ఆ వాసుదేవుడు ద్రౌపదితో చెప్తాడు. అదేవిధంగా భగవంతుడు మనకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. మనం జీవితంలో ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. వాటి నుంచి బయటపడడానికి కావలసిన శక్తిని, ధైర్యాన్ని మనకు భగవంతుడు ఇస్తాడు. కాబట్టి ప్రతిరోజు దైవనామస్మరణ చేయండి, ధర్మ మార్గంలో నడవండి. ఇక ఈరోజు నిత్య పరిష్కారం, మన జాతకంలో శని దోషం ఉంటే ఆ శని దోష ప్రభావం తగ్గాలి అనుకున్నప్పుడు మనం ఆవాల నూనె తీసుకొని అందులో హనుమాన్ సింధూరాన్ని కలిపి ఒక డబ్బాలోకి వేసుకొని దానిని ప్రతి శనివారం మన నుదుటిన ధరించడం వలన శని ప్రభావం అనేది తగ్గిపోతుంది.
ఈరోజు తారాబలం శతభిష నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా స్వీకరిస్తే అశ్విని మఖ మూలా నక్షత్రం సాధక తార శుభకరం, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం ప్రత్యేక తార మంచిది కాదు, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం క్షేమతార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం విపత్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం సంపద తార శుభకరం, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం జన్మతార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర పరమమిత్రతార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం మిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం నైదనతార. జాగ్రత్త వహించండి. ఇక ఈరోజు వాస్తు అందరూ కూడా కిచెన్కి దేవుడు రూము అటాచ్ చేసి కడుతున్నారు. దానివలన ఏం ప్రాబ్లం లేదు. కానీ కిచెన్ సింక్ ఏదైతే ఉంటుందో ఆ సింక్ అనేది దేవునికి అటాచ్ చేసి ఉండడం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది ఉత్పత్తి అవుతుంది. అలాగే ఈ కిచెన్ సింక్ వల్ల హ్యాండ్ వాష్ చేసుకోవడం, కిచెన్ సింక్ హైట్లో ఉండి దేవుళ్ళు కింద ఉంటాయి కాబట్టి అధర్మం అనేది ఎక్కువైపోతుంది. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య వ్యత్యాసం ఏర్పడుతుంది. అలాగే పిల్లలు చెప్పిన మాట వినరు. దీన్ని తగ్గించుకోవడం కోసం శ్రీవాస్తు యంత్రాన్ని పెట్టుకుంటే తగ్గిపోతుంది. రేపు మంగళవారం పంచమి ఉదయం పూజలో భాగంగా ఎక్కడైనా దగ్గరలో నాగశిలలు ఉంటే నాగశిలల దగ్గరికి వెళ్ళి పాలు పోసి ఐదు ప్రదక్షిణలు చేసుకొని రావడం వలన జన్మజాతకంలో కానీ పూర్వీకుల వల్ల కానీ మనకు సత్ సంతాన ప్రాప్తి లేకపోతే సత్సంతానం ప్రాప్తిస్తుంది. ఇది వీలు కాని వారు ఇంట్లోనే ఆదిశేషుడు కానీ వాసుకి కానీ ఫోటో విగ్రహాలు ఉంటే అభిషేకం చేసి సర్పాష్టకం పారాయణ చేయడం వలన చర్మ వ్యాధి సమస్యలు అనేవి పోతాయి. అలాగే గర్భిణీ స్త్రీలు సర్పాష్టకాన్ని పారాయణం చేస్తే సత్సంతానం ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు సాయంత్రం యోగక్షేమం. అప్పుల బాధ తీరేందుకు సాయంత్రం మహాగణపతిని రెండు మినప్పిండి ప్రమిదలు పెట్టి నెయ్యి వేసి దీపారాధన చేసి గణపతి రుణ విమోచన స్తోత్రాన్ని పారాయణ చేసి ఎర్రగన్నేరు పూలతో పూజించాలి. ఆ తరువాత ఉప్పు లేని పెరుగన్నాన్ని నైవేద్యం పెట్టడం వలన అప్పుల బాధ తీరుతుంది. అదేవిధంగా ఈరోజు సంకష్టహర చతుర్థి. ఎవరైతే ప్రత్యేకంగా గణపతిని పూజిస్తారో వారు సంకష్టహర స్తోత్రాన్ని పారాయణ చేస్తే తీరని బాధలు ఏవైనా ఉంటే తీరిపోతాయి. అదేవిధంగా పిల్లలకు గరిక ఇచ్చి గరికను సమర్పింపచేస్తే వాళ్ళకి విద్యాభివృద్ధి కలుగుతుంది.